ఎప్పటి నుంచో నా దోస్తులు కానీ నా నైబర్స్ కానీ అడుగుతున్న ఒకే ఒక క్వశ్చన్, అక్క నువ్వు దోశ బ్యాటర్ని ఎట్లా ప్రిపేర్ చేస్తూ చూపించు ఒకసారి వీడియోలో అని అన్నారు. అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు అయితే వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను రేషన్ బియ్యం తీసుకుంటా. ఒక 2 గ్లాసుల రేషన్ బియ్యానికి ఒక గుప్పెడు శనగపప్పు, తర్వాత 2 గుప్పెళ్ళు మినప్పప్పు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా మెంతులు వేసేసి నేను మంచిగా నానబెడతాను అండి. కడిగి పెట్టి ఒకసారి వాష్ చేసుకొని, ఏమైనా దుమ్ము ఉంటే పోతుంది కదా, ఇంకా దుమ్ము ఉంటే పోతుంది కాబట్టి వాష్ చేసేసి ఒక మధ్యాహ్నం నానబెడతాను. రాత్రికి అంటే 10 o'clock ఆ టైంలో నేనైతే మిక్సీ పెడతాను. మిక్సీ పట్టేటప్పుడు ఖచ్చితంగా పప్పులో నేను కొంచెం రైస్ అయితే వేస్తానండి. రైస్ ఎందుకు వేస్తానంటే మంచి రెడ్డిష్ వస్తుంది, దోశ అనేది చాలా చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. కావాలంటే మీరు ట్రై చేయండి. చాలామంది చక్కెర కూడా వేస్తారు. చక్కెర అవాయిడ్ చేసేసి ఈ విధంగా కొంచెం రైస్ వేసుకోండి. ఎంత క్రిస్పీగా ఎంత పల్చగా వస్తుంది అంటే దోశ మీరు నమ్మరు. నెక్స్ట్ డే ఇంకా అది మొత్తం నైట్ అంతా పులిసిన తర్వాత మనకు మార్నింగ్ ఎంత కావాలో అంత పిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా దోశలు పోసుకుంటే ఎంత పల్చగా మనం రుద్దుకుంటే అంత పల్చగా వస్తాయండి. ఫస్ట్ అయితే నేను ప్లెయిన్ దోశ వేసాను, తర్వాత ఇక్కడ పప్పుల పొడి దోశ అయితే వేసేసాను. ఎగ్ దోశ కూడా వేద్దాం అనుకున్నా కానీ అంత టైం లేదు, మా ఇంట్లో వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. మొత్తానికైతే ఈరోజు దోశ బ్యాటర్ ఎట్లా చేయాలో మీకు చూపించేసాను కదా. ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ పుట్నాల చట్నీతో అయితే ఎంజాయ్ చేస్తున్నా. సూపర్ అంటే సూపర్ దోశ. వీడియో నచ్చితే లైక్ చేయండి.